భాద్రపద పౌర్ణమి ఎంతో ప్రత్యేకమైనది.
ఈరోజు గ్రహణం కూడా వస్తుంది.
భాద్రపద పౌర్ణమి నాడు తర్పణాలు వంటి వాటిని అనుసరించడం వలన పితృదేవతలు సంతోషిస్తారట. దేవతల అనుగ్రహంతో సమస్యలన్నీ తీరిపోతాయి. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి సమస్యలైనా సరే, ఇబ్బందులైనా ఉన్నవారు ఈ సత్యనారాయణ స్వామిని పూజించడం వలన వారికి ఉన్న సమస్యలన్నీ కూడా ఇట్టే దూరమవుతాయి. భాద్రపద పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదు పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఈ భాద్రపద పౌర్ణమి కూడా ఎంతో విశిష్టమైనవని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఏడాది భాద్రపద పౌర్ణమి
గ్రహణంతో కూడి వచ్చింది కాబట్టి ఈ చిన్న పరిహారాలను చేయండి.
భాద్రపద పౌర్ణమి తేదీ, సమయం, పూజా విధి విధానం ఏమిటో మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక భాద్రపద పౌర్ణమి తేదీ, సమయం పంచాంగం ప్రకారం సెప్టెంబర్ ఆరవ తేదీన మొదలై సెప్టెంబర్ ఏడవ తేదీన ముగుస్తుంది. సెప్టెంబర్ ఆరు ఉదయం ఒకటి గంటల యాభై నిమిషాలకు మొదలై సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ముగుస్తుంది. కనుక సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి వచ్చింది.
గ్రహణం కూడా ఉంది కాబట్టి
కాబట్టి భాద్రపద పౌర్ణమి రోజున రెండు వేల ఇరవై ఐదులో పూజా విధానం ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను పాటించాలి, ఎలాంటి పూజలను ఆచరించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. భాద్రపద పౌర్ణమి నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా తీరిపోతాయి. కష్టాలన్నీ తొలగిపోయి సంతోషంగా ఉండవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైతే సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగడానికి మీ ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజను చేసుకోండి.
గ్రహణం ఉంది కాబట్టి పూజ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూర్తి చేసుకోవాలి.
అలాగే లక్ష్మీదేవిని ఆ రోజున నైవేద్యం, ధూపంతో అమ్మవారికి మన ఇంటి లోపలికి ఆహ్వానించడం, లక్ష్మీ మంత్రాలను జపించడం కూడా శుభ ఫలితాలను కలిగిస్తాయి.
పూజ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు పూర్తి చేసుకోవాలి.
లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో అంతా శుభాలే జరుగుతాయి. మనం లక్ష్మీదేవిని పూజ విధి విధానాలను బట్టి కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన నైవేద్యాలను పెట్టడం. ఎలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సంచరిస్తుంది అంటే ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా నీట్గా ఉంటుందో, ఎవరి ఇంట్లో ప్రశాంతత అనేది చేకూరుతుందో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరమై ఉంటుంది. మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి. అలాగే పౌర్ణమి నాడు ఉదయమే త్వరగా స్నానం చేసి తెలుపు లేదా పసుపు రంగు వస్త్రాలను మాత్రమే ధరించాలి. ఎవరైతే ఈ రంగు వస్త్రాలను ధరిస్తారో వారికి అపారమైన శక్తి అనేది వస్తుంది. అలాగే లక్ష్మీనారాయణ స్వామి వారికి ఆరాధించాలి. అగరబత్తులను వెలిగించి స్వామివారిని వేడుకోవాలి. మీ కోరికలు ఎలాంటి కోరికలైనా సరే స్వామివారికి ఆ రోజు చెప్పుకోవడం వలన మీ కోరికలు ఇట్టే నెరవేరుతాయి. దీపం, ధూప నైవేద్యాలతో సత్యనారాయణ స్వామిని ఆరాధించడం వలన మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. సత్యనారాయణ స్వామి వారి యొక్క కథను చదవడం లేదా వినడం కూడా అత్యంత ఉత్తమమైన విషయం అని కూడా చెప్పవచ్చు. అలాగే మనకు తగినట్టుగా దానాలు చేసుకోవడం అత్యంత పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి అంటేనే చాలా విశిష్ట కలిగినటువంటి పౌర్ణిమ. కాబట్టి ఈ పౌర్ణిమ నాడు దానాలు చేస్తే కూడా అంతే విశిష్టతమైన ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి పౌర్ణమి రోజు దానం డబ్బు, వస్త్రాలను లేదా వస్తువులను మనకి వీలైతే ఏ వస్తువు వీలైతే అలాంటి వస్తువులను మనం దానం చేయటం వలన శక్తి అనేది మనకి రెట్టింపుగా పెరుగుతుంది. అంటే మనకి ధనాకర్షణ శక్తి అనేది రెట్టింపుగా పెరుగుతుంది. అందువలన అన్ని మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. భాద్రపద పౌర్ణమి నాడు రావి చెట్టుని ఆరాధించడం వలన మంచి విశేషమైన ఫలితాలు అనేవి పొందవచ్చు. రావి చెట్టు కింద నెయ్యి దీపాన్ని వెలిగించడం, అలాగే పూర్వీకుల యొక్క అనుగ్రహం కూడా మనకి ఉంటుంది. ప్రశాంతత ఉంటుంది. సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. డబ్బుకు కూడా లోటు అనేదే ఉండదు. ఎవరైతే పౌర్ణమి రోజున రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తారో వారికి విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఎవరైతే కోరికను బలంగా చెప్పుకొని రావి చెట్టుకు ఒక చెంబెడు నీళ్ళని పోసి రావి చెట్టు మొదట్లో ఒక నెయ్యి దీపాన్ని వెలిగిస్తారో అలా నెయ్యి దీపాన్ని వెలిగించిన వారు మూడు ప్రదక్షిణలు ఖచ్చితంగా చేయాలి. ఇలా రావి చెట్టు చుట్టూ ఎవరైతే మూడు ప్రదక్షిణలు చేస్తారో వారికి వారి కోరిక ఏ కోరికైనా సరే, ఎంతటి బలమైన కోరికైనా సరే ఇట్టే నెరవేరుతుంది. మీకు వారం రోజుల్లో మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి మనం చేసే పరిహారం అనేది భక్తి శ్రద్ధలతో ఆచరించాలి, నమ్మకంతో చేయాలి. అప్పుడే మనకి ఫలితం కూడా చాలా చక్కగా కనిపిస్తుంది. ఇలాంటి ఎన్నో విశిష్టతను కలిగినటువంటి పరిహారాల గురించి మనం ఈ వీడియోలలో మన ఛానల్లో క్లుప్తంగా తెలుసుకుందాం. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.